Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి Celtic cross spread చేస్తున్నానండి. సో చాలా డేస్ తర్వాత Celtic cross spread చేస్తున్నాను. సో చూద్దాం మరి యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారో మీ రిలేషన్షిప్లో. సో ఈ స్ప్రెడ్ వచ్చేసి ఒక్కొక్క కార్డ్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. సో ఇంతకుముందు కూడా ఈ స్ప్రెడ్ చేశాను. సో చూద్దాం మరి యూనివర్స్ మీకు ఈ వీడియోలో మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది. Okay, so just let's get into the video. Okay, ఇది వచ్చేసి మీ కరెంట్ సిచ్యువేషన్, మీ డిస్టెంట్ పాస్ట్ ఏంటి, మీ ఇమీడియట్ పాస్ట్ ఏంటి, మీ నియర్ ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్కి అవుట్కమ్ ఏంటి, ఆబ్స్టకల్స్ ఏంటి ఈ రిలేషన్షిప్కి, అండ్ అలాగే ఫియర్స్ ఏంటి, హోప్స్ ఏంటి ఈ రిలేషన్షిప్లో. ఓకేనా? సో అది వచ్చేసి చూద్దాం. And nine of cups, bottom of the deck, beautiful. So చూసేద్దాం మరి మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది. Wow, eight of wands. Current సిచ్యువేషన్లో మీ పర్సన్కి మీరు కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ లేదా మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. Because communication is the key. Communication చేస్తేనే ఈ రిలేషన్షిప్ బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఆర్ ఎల్స్ ఆల్రెడీ మీరు ఒక మంచి కమ్యూనికేషన్లో కూడా ఉండి ఉండొచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి current situation. So distant past ఏంటో చూద్దాము. Okay, queen of swords. So distant పాస్ట్లో మీరు చాలా చాలా ఇండిపెండెంట్ పర్సన్, చాలా స్టబర్న్ పర్సన్, అండ్ ఆల్సో చాలా చాలా మొండి పర్సన్ అని కూడా చెప్పొచ్చు. సో మిమ్మల్ని చూస్తే మీ పర్సన్ కూడా అసలు ఈ పర్సన్ ఏంటి ఇంత ఇండివిజువల్గా ఇంత ఇండిపెండెంట్గా ఉన్నారు అనే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అయింది. సో మీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో, మీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఏదైతే ఉందో మీ పర్సన్ని చాలా చాలా ఇంప్రెస్ చేసిందనమాట. సో డిస్టెంట్ పాస్ట్ ఎలా మొదలైంది అంటే మీ యొక్క ఇండివిజువాలిటీ, ఇండిపెండెన్స్ అండ్ ఆల్సో చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్ మీరు. సో ఇక్కడ నుంచి ఈ స్టెబిలిటీ దగ్గర నుంచి మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అయింది. ఓకేనా? సో ఇమీడియట్ పాస్ట్ ఏంటి, recent past, eight of swords. So రీసెంట్లో మీకు ఏదో చిన్న కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆర్ ఎల్స్ గొడవలు ఉన్నాయి, రిస్ట్రిక్టెడ్గా ఉన్నారు, చాలా చాలా కన్ఫ్యూజన్స్లో ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. సో రీసెంట్ పాస్ట్ is చాలా పెయిన్ఫుల్ మీకు. సో అందుకని చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా?
సో ఫ్యూచర్ ఏంటి, నియర్ ఫ్యూచర్ అనేది చూద్దాం. Ace of Pentacles, beautiful. So near ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఈ పర్సన్తో మాట్లాడే ఆపర్చునిటీ అయి ఉండొచ్చు, కమ్యూనికేట్ చేసే ఆపర్చునిటీ అయి ఉండొచ్చు, లేదా ఒక చిన్న గిఫ్టో, ఒక చిన్న సర్ప్రైజో, ఒక చిన్న కమ్యూనికేషనో, మెసేజో, కాలో ఈ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా వస్తుంది. ఓకే, సో అవుట్కమ్ ఎలా ఉండబోతుంది మరి ఈ కమ్యూనికేషన్, ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు అసలు అవుట్కమ్ ఎలా ఉంటుంది అని చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్, కన్ఫ్యూజన్స్లోకి వెళ్ళిపోతారు. సో ఎందుకు ఈ కన్ఫ్యూజన్స్? ఒక ఆపర్చునిటీ వస్తుంది, బట్ స్టిల్ మీరు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు, జగ్గులు అవుతున్నారు, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఓకే ఓకే అండ్ ఆల్సో ఇక్కడ నాకు చాలా పెంటికల్స్ ఎనర్జీ కూడా వస్తుంది. అంటే ఈ పర్సన్ మీకు job related co worker, colleague అయి ఉండొచ్చు. సో దానివల్ల కన్ఫ్యూజన్స్లో కూడా మీరు వెళ్తూ ఉండుండొచ్చు, you never know. So కన్ఫ్యూజన్స్లోకి అయితే వెళ్తారు అవుట్కమ్. మరి చూద్దాము. What is it called actually? So కన్ఫ్యూజన్స్లోకి వెళ్తారు, బట్ స్టిల్ మీకు bottom of the deck 9 of Cups ఉంది కాబట్టి మీ విష్ ఏదో ఫుల్ఫిల్ అయితే ఖచ్చితంగా అవుతుంది. బట్ అది ఏంటి, ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి వెళ్తేనే మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. సో అందుకని మీరు కొంచెం కన్ఫ్యూజన్స్లోంచి బయటికి వచ్చేలాగా మీ సిచ్యువేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీ fears and hopes. See, 3 of Cups. Me fears and hopes వచ్చేసి చాలా థర్డ్ పార్టీ ఎనర్జీ కనిపిస్తుంది నాకు. అంటే మీ పార్ట్నర్ ఎవరైనా థర్డ్ పార్టీ ఉందా మీ పార్ట్నర్కి అనే ఒక కన్ఫ్యూజన్ మీకుంది. అందుకనే మీరు అవుట్కమ్లో చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, జగ్గులు అవుతున్నారు, భయపడుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. Because third party ఉందేమో అన్న డౌట్ మీకుంది. సో థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అండ్ ఫైనల్ అవుట్కమ్ ఏంటో చూద్దాము ఈ కార్డ్తో. ఫైనల్ అవుట్కమ్ చెప్పండి. The Emperor. So even though మీకు ఈ కన్ఫ్యూజన్స్ ఉన్నా, థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నా కూడా మీ పవర్లోకి మీరు వస్తారు. ఈ పవర్లోకి రావడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఒక అథారిటేటివ్ పవర్లోకి మీరు వెళ్తారు. దానివల్ల మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే ఓవరాల్గా మీకు ఒక కమ్యూనికేషన్ ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక కమ్యూనికేషన్లో ఉన్నా లేకపోయినా మీకు కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రజెంట్ మూమెంట్లో మీరు ఎప్పుడైతే వీడియో వాచ్ చేస్తున్నారో అప్పటి లోపల కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలి, లేదా అవ్వకపోతే ఇమీడియట్గా కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలి.
అండ్ ఈ కమ్యూనికేషన్ స్టార్ట్ అయినప్పుడు మీకు పాస్ట్లో ఒక కన్ఫ్యూజన్ ఉంది, ఒక డైలమాలో ఉన్నారు. బట్ స్టిల్ మీకు నియర్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ఒక ఆపర్చునిటీ మీ పర్సన్తో వస్తుంది. బట్ స్టిల్ ఆపర్చునిటీ వచ్చినా కూడా మీరు కన్ఫ్యూజన్స్గా వెళ్ళిపోతారు. ఆ కన్ఫ్యూజన్స్ ఎందుకంటే ఒక థర్డ్ పార్టీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు, లేదా ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, వేరే పర్సనే అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీనే అయి ఉండొచ్చు, లేదా కెరియర్ అయి ఉండొచ్చు. దానివల్ల మీరు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. బట్ స్టిల్ ఎంత కన్ఫ్యూజన్స్లోకి వెళ్ళినా మీరు మీ పవర్లో ఉంటారు, మీ స్టెబిలిటీని మీరు మెయింటైన్ చేస్తారు, మీ ర్యాపోని మీరు మెయింటైన్ చేస్తారు. దానివల్ల మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. దానివల్ల మీరు అనుకుంటున్న సక్సెస్ ఈ పర్సన్తో ఖచ్చితంగా వస్తుంది. Because మీరు కోరుకుంటున్న విష్ ఖచ్చితంగా అవుతుంది. దానివల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రావడం వల్ల మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. Okay, that is what it is. So it is very clearly seeing. మీరు ఏ క్లారిటీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారో ఆ క్లారిటీ వస్తుంది. ఎందుకు ఇన్ని డేస్ పట్టింది అనే ఒక సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే పవర్లోకి మీరు వెళ్తారు. ఫైనలీ మీకు ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్, అండర్స్టాండింగ్ ఈ పర్సన్తో మీకు వస్తుంది. ఓకేనా? That is what it is. So beautiful. ఓవరాల్గా పాజిటివ్ రీడింగ్ వచ్చింది Celtic cross స్ప్రెడ్లో. సో ఇది వచ్చేసి Celtic cross spread for your love life. So universe guidance చూద్దాం మరి. Universe, please tell the guidance. What message you want to give to my collective universe, please tell me. Improving health, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు. It's up to you. Perfect timing. So perfect timing అయితే ఇప్పుడు వచ్చింది మీకు. సో దాన్ని యూటిలైజ్ చేసుకుంటారా చేసుకోరా అనేది మీకు వదిలేస్తున్నా అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. And also meditation brings answers. So meditation చేస్తే కనుక డెఫినెట్గా మీరు అనుకుంటున్నది ఏదో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఒక మంచి టైమింగ్లో ఉన్నారు. సో ఇంకా అది మీ ఇష్టం, మీరు అది గ్రాస్ప్ చేసుకోవాలా చేసుకోవద్దా అనేది మీకే వదిలేస్తున్నా. బట్ ఒక మంచి హెల్త్ అయితే నేను ఇస్తున్నాను. సో మెడిటేట్ చేయండి, రిలాక్స్ అవ్వండి, మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆల్సో మీకు వచ్చే క్లారిటీ ఏదైనా ఉంటే ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ గురించి క్లారిటీ కూడా వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. సో ఓవరాల్గా ఈరోజు మన లవ్ రీడింగ్ Celtic cross స్ప్రెడ్లో. సో I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.